ఈ వెహికల్ని చూసుకోవచ్చు మీరు. ఆఫ్టర్ మార్కెట్ అలాయ్ వీల్స్ అయితే స్పోర్ట్స్ లుక్ అయితే వేయించడం జరిగింది. అట్లనే ఇంజన్ పరంగా చూసుకుంటే ఇంజన్ నుంచి ఎలాంటి ఆయిల్ లీకేజ్ కానీ ఎలాంటి నాయిస్ అయితే లేదని ఓనర్ అయితే చెప్తున్నారు. వెహికల్ని ఫిజికల్గా ఇన్స్పెక్షన్ చేసుకున్న తర్వాతనే ఫర్దర్గా ప్రొసీడ్ అవ్వండి అని చెప్పి నాలుగు బ్రాండ్ న్యూ టైర్స్ ఉన్నాయని ఓనర్ అయితే చెప్తున్నారు. సో టైర్స్ కూడా మీరు రీప్లేస్ చేసుకోవాల్సిన అవసరం అయితే లేదు. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే, welcome back to our channel. Friends, మరో మంచి కార్తో మేము ముందుకు రావడం జరిగింది. ఈ వెహికల్ చూసుకున్నట్లయితే Mahindra Scorpio S three two point five manual transmission diesel engine vehicle, two thousand eighteen model ఇది. టూ థౌజండ్ ఎయిటీన్ మోడల్. ఈ వెహికల్ డీటెయిల్స్ చెప్పే ముందు అయితే ఫ్రెండ్స్ అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్, మీరు ఎవరైనా మన ఛానల్లోకి ఫస్ట్ టైం వచ్చినట్లయితే మీకు కనుక సెకండ్ హ్యాండ్ కార్ల కోసం ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే కనుక మన ఛానల్ అయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ ద్వారా అయితే మంచి మంచి నాన్ యాక్సిడెంట్ వెహికల్స్ అయితే తీసుకోవడం జరుగుతుంటుంది. సో మంచి మంచి బడ్జెట్లో అయితే తీసుకోవడం జరుగుతుంది. మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే కనుక మన ఛానల్ని విజిట్ చేసి చూడండి. మన ఛానల్లో చాలా రకాల వెహికల్స్ అయితే ఉన్నాయి, డైరెక్ట్గా ఓనర్ ఓనర్ డీల్స్ అయితే ఉంటాయి. సో వెహికల్ డీటెయిల్స్ చెప్పే ముందు ఇంకొకటి ఇంకో రిక్వెస్ట్ ఏంటంటే, మీరు కూడా మీ పాత వెహికల్స్ ఏమైనా సేల్ చేయాలనుకుంటే కనుక స్క్రీన్ మీద కనిపించేటువంటి నెంబర్కి అయితే మీ కార్ ఇమేజెస్ కానీ వీడియో కానీ డీటెయిల్స్ కానీ మనకి షేర్ చేయండి. మన ఛానల్లో అయితే ఈ ద్వారా ఈ విధంగా అయితే ఎడిట్ చేసి పోస్ట్ చేస్తాము. ఒకవేళ మన ఛానల్ ద్వారా అయితే కనుక సేల్ అయితే కనుక మాకు మీకు మీరు ఎలాంటి కమిషన్ అయితే ఇవ్వాల్సిన అవసరం అయితే లేదు. జస్ట్ మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి, అంతే, అదే చాలు మనకి. ఎందుకంటే ప్రతి ఒక్క సబ్స్క్రైబర్ మాకు చాలా ముఖ్యము. సో ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఈ వెహికల్ చూసుకున్నట్లయితే Mahindra Scorpio S three two point five manual transmission diesel engine vehicle, two thousand eighteen manufacturing, two thousand eighteen December registration vehicle ఇది. ఈ వెహికల్ ఇప్పటివరకు చూసుకున్నట్లయితే ఒక లక్ష డెబ్బై ఒకటి వేల కిలోమీటర్లు కంప్లీట్గా షోరూమ్ ట్రాక్ అండ్ సింగిల్ ఓనర్తో అయితే డ్రైవ్ అయిపోయిందని ఓనర్ అయితే చెప్తున్నారు. ఈ వెహికల్ని చూసుకోవచ్చు మీరు. ఆఫ్టర్ మార్కెట్ అలాయ్ వీల్స్ అయితే స్పోర్ట్స్ లుక్ అయితే వేయించడం జరిగింది. అట్లనే సీట్ కవర్లు చూసుకుంటే సీట్ కవర్లు కూడా మంచి కండిషన్లో అయితే ఉన్నాయి, మీరు వీడియోలో చూసుకోవచ్చు. అట్లనే ఇంజన్ పరంగా చూసుకుంటే ఇంజన్ నుంచి ఎలాంటి ఆయిల్ లీకేజ్ కానీ ఎలాంటి నాయిస్ అయితే లేదని ఓనర్ అయితే చెప్తున్నారు. మీరు వీడియోలో కూడా చూసుకోవచ్చు. ఇది వచ్చేసి ఇంటీరియర్ డ్రైవర్ సైడ్ పొజిషన్. దీనికి సీట్ కవర్ కూడా మంచి కండిషన్లో ఉన్నది. అట్లా రేర్ ఏసీ ఉన్నది. నాలుగు పవర్ విండోస్ ఉంటాయి ఈ వెహికల్కి. మీరు చూసుకోవచ్చు. ఒక లక్ష డెబ్బై వేల కిలోమీటర్లు అయితే తిరిగింది. ఇంటీరియర్ పరంగా చూసుకుంటే లోపల కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉన్నది. అట్లనే ఏసీ కూడా వర్కింగ్ కండిషన్లో ఉంది. నాన్ యాక్సిడెంట్ వెహికల్ అని ఓనర్ అయితే చెప్తున్నారు. ఇన్సూరెన్స్ కూడా వ్యాలిడ్లో ఉందంటున్నారు. సో మీరు వెహికల్ దగ్గరికి వెళ్ళి ప్రతి ఒక్కటి ఫిజికల్గా చెక్ చేసుకున్న తర్వాతనే ప్రొసీడ్ అవ్వండి. వీడియోస్ మాత్రం ఎలాంటి ఆన్లైన్ ట్రాన్సాక్షన్స్ అయితే చేయకండి, నేను ప్రతి వీడియోలో చెప్తాను. వెహికల్ని ఫిజికల్గా ఇన్స్పెక్షన్ చేసుకున్న తర్వాతనే ఫర్దర్గా ప్రొసీడ్ అవ్వండి అని చెప్పి నాలుగు బ్రాండ్ న్యూ టైర్స్ ఉన్నాయని ఓనర్ అయితే చెప్తున్నారు. సో టైర్స్ కూడా మీరు రీప్లేస్ చేసుకోవాల్సిన అవసరం అయితే లేదు. డైరెక్ట్ ఫ్యూయల్ నింపుకొని డ్రైవ్ చేసుకోవడమే అంటున్నారు ఓనర్ అయితే. ఓనర్ నెంబర్ టైటిల్లో ఉంటాయి, డైరెక్ట్గా ఓనర్ కాల్ చేయండి, వాళ్ళు లొకేషన్ గైడ్ చేస్తారు. వెహికల్ దగ్గరికి వెళ్ళండి. మీకు ఇంకా డౌట్స్ ఉంటే షోరూమ్ కూడా తీసుకెళ్ళొచ్చు, లేదంటే మీ పర్సనల్ మెకానిక్ కూడా తీసుకెళ్ళొచ్చు.
మీకు ఇంకేమైనా షోరూమ్ ట్రాక్ తీసుకుంటాము అంటే వాళ్ళ మనిషిని అయితే ఇచ్చి పంపిస్తారు. షోరూమ్కి వెళ్ళి అన్ని ఏ టు జెడ్ అన్ని పిన్ టు పిన్ ఇన్స్పెక్షన్ చేయించుకున్న తర్వాతనే ప్రొసీడ్ అవ్వండి. మీరు ఫైనాన్స్ కావాలంటే వీళ్ళు ఫైనాన్స్ కూడా ప్రొవైడ్ చేస్తారు. ఇంజన్ కూడా మీరు వీడియోలో చూసుకోవచ్చు, మంచి కండిషన్లో అయితే ఉన్నది. ఎక్కడ ఎలాంటి ఏ పట్టి కానీ ఏదైతే రీప్లేస్ అయినట్టయితే మనకు వీడియోలో అయితే కనిపించట్లేదు. సీట్ కవర్లు కానీ ప్రతి ఒక్కటి బాగున్నది. బాడీ మీద కూడా ఎలాంటి స్క్రాచెస్ అయితే మనకి వీడియోలో అయితే కనిపించట్లేదు. ఎక్కడ ఏ ఏ పీస్ రీప్లేస్ అయినట్టు కూడా మనకి వీడియోలో అయితే కనిపించట్లేదు. సో స్పోర్ట్స్ లుక్లో అయితే మంచిగా అయితే ఉన్నది అలాయ్ వీల్స్తో సహా. సో దీనికి ఓనర్ చెప్తున్న ప్రైస్ వచ్చేసి ఎనిమిది లక్షల తొంభై వేలు అయితే చెప్తున్నారు. ఇది కూడా ఫిక్స్డ్ ప్రైస్ కాదు, నెగోషియబుల్ ఉంటుంది. ప్రతి ఒక్క కార్ ప్రైస్ అనేది నెగోషియబుల్ ఉంటేనే నేనైతే మన ఛానల్ అయితే పోస్ట్ చేస్తాను. ఎక్కువ ప్రైస్ చెప్పినా కూడా నేనైతే పోస్ట్ చేయను. సో ఈ ప్రైస్ అయితే ఎనిమిది లక్షల తొంభై వేలు చెప్తున్నారు. సో ఇది మీరు ఎక్కువ అని అయితే అనుకోకండి. వెహికల్ దగ్గరికి వెళ్ళి లైవ్లో మాట్లాడితే మళ్ళీ అక్కడ వేరే రేట్ అయితే ఉంటుంది. సో వెహికల్ కనుక మీరు తీసుకుంటే మీరైతే ఎవరికైతే ఎలాంటి commissions అయితే పే చేయకండి. టూ పర్సెంట్ అడుగుతారు, సో టూ పర్సెంట్ పే చేయకండి. సో డైరెక్ట్ వెహికల్ ప్రైస్ ఏదైతే ఉందో అదే ఫైనల్గా మాట్లాడండి. ఇస్తే ఇస్తా, లేకపోతే లేదు. సో వీడియో నచ్చితే లైక్ చేయరు. మరిన్ని వీడియో కోసం ఛానల్ Subscribe.